ఒక్క ప్రాణికి అయిన మేలు చేకూర్చుటే దేవదేవుని పూజ మనసా. భూత సేవయే దైవ సేవగా భావించి హితము చేయుము ఓయి మనసా. ద్రవ్యంబులో కొంత దాన ధర్మలు చేసి పుణ్యాన్ని ఆర్జించు మనసా. పుణ్య సంపాదనే జ్ఞాన సంపాదనకు దారి తీయును ఓయి మనసా. ఓంకార మంత్రమును శ్రద్ధతో భక్తితో జపము చేయుము ఓయి మనసా. ప్రణవ జపము చేత పాపరాశంతయు భస్మమైపోవును మనసా. ప్రాణులన్నిటిలోని పరమాత్మ సమముగా వ్యాపించియున్నాడు మనసా. దైవ దృష్టి చే నీవు ఎల్ల ప్రాణుల యందు దయగల్గియుండుము మనసా. ప్రతి జీవి దేహంబు పరమాత్మ నివసించు స్థానమే ఎగును ఓ మనసా. సద్గుణాలను బట్టి పుష్పాలచే నీవు పూజించు ఆత్మను మనసా. భువిలోన జీవుని ధనకీర్తిలేవియు రక్షించజాలవు మనసా. సత్యధర్మాలు రెండు ఎల్ల కాలములందు కడతీర్చు జీవుని మనసా. చిత్తమందేవైన దోషాలు దొరిలినా తొలగించి వేయము మనసా. దోషరహితంబైన చిత్తంబె ముక్తికి అనువైన క్షేత్రమా మనసా. మితమైన హితమైన ఆహార సేవన చే ఆరోగ్యమే బడియు మనసా. ఆధ్యాత్మ రంగమున ఆరోగ్యమే మొదట అవసర అవసరం బగువోయి మనసా. దేహమే యొక్క నావ జీవుడు దానిని నడుపుచుండును ఓయి మనసా. నావ బాగున్నప్పుడే సంసార సాగరము దాటివేయుము ఓయి మనసా. భువిలోన జీవుడు మోక్షంబు నొందుటకు గీత బోధయ చాలు మనసా. గీత తత్వము నెల్ల క్షుణ్ణముగా తెలుసుకుని భవసాగరము దాటు మనసా. దాన ధర్మలు చేసి పేదలను రక్షించి పుణ్యమును బడయము మనసా. పుణ్యమే ధనమని భావించి శీఘ్రముగా దాన్ని నార్జించు మనసా. ఇటునటు పరుగెత్తి ఇంద్రియముల నెల్ల అదుపులో నుంచుము మనసా. అదుపు తప్పిన గుర్రాలు బండిని పడవైచు జాగరూకతనందు మనసా.
దేహమే రథమని బుద్ధియే సారథని బాగుగా తెలుసుకో మనసా. బుద్ధి కుశలత చేత ఇంద్రియంబుల నణచి గమ్యంబు చేరుకో మనసా. బాల్యంబు యౌనము బాగున్న కాలమునని తత్వంబు తెలుసుకో మనసా. వార్ధక్యమే తెంచ ఇంద్రియాదుల సడల ధ్యానంబు జరగదు మనసా. స్వస్వరూపాత్మను లెస్సగా ఎటులెరిగి నరజన్మ లక్ష్యము మనసా. తన్ను తానెరగక ఏమి పొందిన కూడా శాంతి కలగదు ఓయి మనసా. తత్వమసి మొదలైన వ్యాఖ్యాల అర్థము మననంబు చేయము మనసా. నిరతంబు చేసిన మననాది క్రియలచే అనుభూతి కలుగును మనసా. ఇలలోన మరియొక వస్తు ఉండిన ఎడల భయముద్భవించును మనసా. జగతి ఎందెల్లెడల ఆత్మ యొక్కటియుండ భయమేల కలుగును మనసా. నూరేండ్ల జీవితము కలదంచు భావించి మత్తుగా నుండకు మనసా. ఏనాటి కానాడు దైవ కార్యము ఎడల జాగరూకతనుందు మనసా. శివ శివాయనుచును శివమంత్రమును నీవు స్మరణ చేయుము ఓయి మనసా. శివమంత్ర జపము చే పాపజాలములన్నీ మాయమైపోవును మనసా. మరణకాలమునందు బంధుమిత్రాదులు వదిలిపోవుదురు ఈ మనసా. పుణ్యంబు ఒక్కటి ఎల్ల లోకములందు వెంటొచ్చునే ఓయి మనసా. పుణ్యమే ధనమని జ్ఞానమే ధనమని భావించు ఎల్లప్పుడు మనసా. వానినే అర్జించి వానినే ఆర్జించి కడతేర్చు జన్మను మనసా. సర్వత్ర దైవంబు కలదంచు భావించి ఆర్జించు ప్రేమను మనసా. దైవ భావన గల్గి ప్రాణికోట్లకు నీవు కీడు చేయకు ఓయి మనసా. ఎల్ల వస్తువులందు కాలంబు ఒకటే విలువైనదే ఎగును మనసా. విలువైన కాలాన్ని విషయభోగములందు వ్యర్థంబు చేయకు మనసా. కర్మచే జన్మము కర్మచే బంధము కరిగి తీరును ఓయి మనసా. జ్ఞానాగ్నిచే కర్మ భస్మంబువైనచో భవబంధములు తొలుగు మనసా.
అవతారమూర్తియగు కృష్ణుండు చెప్పిన గీత ఒక్కటి చాలు మనసా. గీత భావన చేత గీతగానము చేత శాంతి సుఖములు కలుగు మనసా. ఆత్మావలోకమును అతి ముఖ్యమైనదని భావించి నీవిప్పుడు మనసా. ధ్యానాదులందును జ్ఞానార్జనందును కాలంబు గడుపుము మనసా. ఆత్మలో విశ్వము కల్పింపబడియుండి తోచుచున్నది ఇట్లు మనసా. లేనిదే అయినట్టు జగతి అందున నీకు ఆసక్తి ఏలకో మనసా. వేద శాస్త్రాలను శ్రద్ధతో నీవెప్పుడు మననంబు చేయము మనసా. మననాది క్రియలచే బుద్ధి తానంతటా శుద్ధమైపోవును మనసా. జీవుని కడతీర్చు దేవదేవుని నీవు ఆశ్రయించుము ఓయి మనసా. దైవభక్తి చే ఎల్లప్పుడూ శాశ్వతంబగు ముక్తి కలిగి తీరును ఓయి మనసా. దేహ దృష్టిని వదిలి ఆత్మదృష్టిని పెంచి ఆనందముందుము మనసా. అభిమానమును త్రెంచి మమకారమును త్రుంచి మోక్షధామము చేరు మనసా. సత్పాత్రులకు చేయు దాన ధర్మాలచే పుణ్యంబు చేకూరు మనసా. పుణ్యము చ జ్ఞానంబు జ్ఞానము చ మోక్షంబు కరిగి తీరును ఓయి మనసా. కామక్రోధాలను బంధర్దర్పాలను దరికి చేర్చకు ఓయి మనసా. కలుష రూపాలగు కామక్రోధాలచే హృదయంబు చెడిపోవు మనసా. కామక్రోధాలచే హృదయంబు చెడిపోవు మనసా.